బావా బాగున్నారా?
బాగున్నాను రా.
అక్క ఎక్కడ ఉంది బావా?
లోపల ఉందిరా.
అక్క.
ఏంటి వీడు వెళ్ళి ఎంతసేపు అయింది ఇంకా రాలేదేంటి? లోపల ఏం చేస్తున్నారు?
సరే అక్క, నేను వెళ్తాను.
సరేరా.
వెళ్తాను బావా.
సరే. ఎన్ని రోజులు బట్టి జరుగుతుంది ఇది?
ఏంటండి?
నేను నమ్మిన కష్టం చెప్తా నీ చేతిలో పెడితే నువ్వు పుట్టినరోజు పెట్టుకుంటావా?
అది కాదండి.
ఇక నోర్మి, నేను అంతా చూసాను. ఇక నువ్వు కవర్ చేయడానికి ట్రై చేయకు. ఏంట్రా అది?
ఏం లేదు బావా.
ఏం లేని ఎందుకు దాస్తున్నారా?
అది బావా, అది
ఏం లేదండి, ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నారు?
మరేం లేకపోతే చూపించడానికి ఏమైంది?
హ్యాపీ బర్త్డే అండి.
మొన్న నన్ను అక్క పిలిచింది దీనికోసమే బావా. ఎందుకు అక్క అర్జెంటుగా రమ్మన్నావు?
ఎల్లుండి మీ బావ పుట్టినరోజురా, నేను డబ్బులు ఇస్తాను, ఆయన బట్టలు కొనుక్కొని రారా.
అదేదో నువ్వే బావని తీసుకెళ్ళి కొనొచ్చు కదా అక్క.
లేదురా, ఆయన మా కోసమంటే అన్నీ చేస్తా కానీ తన కోసమంటే ఒప్పుకోర్రా. మీ బావ పిచ్చోర్రా తమ్ముడు, మా సంతోషంలోనే తన ఆనందం వెతుక్కుంటా కానీ తనకంటూ వేరే ప్రపంచమే లేదురా.
సారీరా.
మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి?
నీ గురించి తెలిసి కూడా నేను అపార్థం చేసుకున్నాను రా.
బావా నీకు ఒకటి చెప్పొచ్చా? ఎవరినైనా అపార్థం చేసుకుని ఎంతసేపు బావా, అదే ఒక నిమిషం ఆలోచించి అడిగితే జీవితంలో అపార్థాలకు చోటే ఉండదు బావా.